వింజమూరు పట్టణంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఒకటి, దాని గురించి ఒకటి ఆలోచన చేయమని చెప్తా ఉన్నాను. అలాగే రోడ్స్ అండ్ బిల్డింగ్స్లో మీరు అడిగిన గ్రాంట్స్ కానీ వాటికి కూడా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తా ఉన్నాను. ఎన్నో రోడ్స్ ఉదయగిరి నియోజకవర్గంలో చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి. నందవరం నుంచి ఉదయగిరి రోడ్డు అయితే అది దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి ఒక కలగానే మిగిలిపోయింది. దయచేసి ఆ ఒక్క రోడ్డుని గౌరవ మినిస్టర్ గారికి విన్నవించుకుంటా ఉన్నాను, ఒకసారి ఆలోచన చేయమని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నా అధ్యక్ష.
ఓకే అండి. ఈ నిధుల కొరకు మంత్రులు చేసిన రిక్వెస్ట్ పైన ఎక్కువ మంది సభ్యులు మాట్లాడారు, మంచి సూచనలు చేశారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు గ్రాంట్లు నిధుల కొరకు అభ్యర్థ అభ్యర్థులపై ఓటింగ్ జరుగుతుంది. వివరాలు తెలియజేస్తాను నేను. ఇప్పుడు పదకొండవ అభ్యర్థన కింద రోడ్లు భవనాల శాఖకు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు ముప్పై ఐదు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు మించని సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. రెండవది ముప్పై ఆరవ అభ్యర్థన క్రింద పరిశ్రమలు వాణిజ్యం పెట్టుబడి శాఖకు నాలుగు వేల మూడు వందల డెబ్బై కోట్లు నలభై ఒక లక్షలు అరవై ఏడు వేల రూపాయలు మించని సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. ముప్పై మూడవ అభ్యర్థన క్రింద భారీ మధ్య తరహా నీటిపారుదల శాఖ శాఖకు పదిహేను వేల ఐదు వందల పదమూడు కోట్ల అరవై ఐదు లక్షల రెండు వేల రూపాయలు మించని సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. అదేవిధంగా ముప్పై నాలుగవ అభ్యర్థన క్రింద చిన్న తరహా నీటి శా నీటిపారుదల శాఖకు ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఒక కోట్లు తొంభై ఏడు లక్షలు అరవై వేల రూపాయలకు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. అదేవిధంగా ముప్పై ఐదవ అభ్యర్థన క్రింద ఇంధన శాఖకు ఎనిమిది వేల రెండు వందల పదిహేడు కోట్లు ఏడు లక్షల ముప్పై ఒక వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. అదేవిధంగా ఇరవై ఏడవ అభ్యర్థన క్రింద వ్యవసాయ శాఖకు తొమ్మిది వేల ఏడు వందల పదమూడు కోట్లు తొంభై ఏడు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. అదేవిధంగా ఇరవై ఎనిమిదవ అభ్యర్థన క్రింద పశుపోషణ మత్స్యశాఖకు ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు తొంభై మూడు లక్షలు ఎనభై రెండు వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి.
ముప్పై మూడవ అధికార శాఖకు మూడు వందల ఎనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షల నలభై మూడు వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. అదేవిధంగా ముప్పై ఎనిమిదవ అభ్యర్థన క్రింద పౌర సరఫరాల నిర్వహణ శాఖకు మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు డెబ్బై తొమ్మిది లక్షలు ఎనభై ఐదు వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. మరొక అభ్యర్థన ఏంటంటే పద్దెనిమిదవ అభ్యర్థన క్రింద గృహ నిర్మాణ శాఖకు నాలుగు వేల పన్నెండు కోట్లు యాభై మూడు లక్షలు నలభై మూ నలభై ఎనిమిది వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. మరొక అభ్యర్థన పంతొమ్మిదవ అభ్యర్థన క్రింద సమాచార పౌర సంబంధాల శాఖకు రెండు వందల తొంభై మూడు కోట్లు ఎనిమిది లక్షలు తొమ్మిది వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. మరొక అభ్యర్థన పదిహేనవ అభ్యర్థన క్రింద క్రీడలు యువజన సేవల శాఖకు నూట ఎనభై ఐదు కోట్లు యాభై లక్షల యాభై ఆరు వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. దీనిపైన ఓటింగ్ పెడుతున్నామండి. ఎనిమిదవ అభ్యర్థన క్రింద రవాణా నిర్వహణ శాఖకు మూడు వందల డెబ్బై రెండు కోట్లు పదిహేను లక్షల అరవై ఒక వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. ఈ అభ్యర్థనలకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం, అధికం మొత్తం. కావున నిధుల కొరకు అభ్యర్థులు మంజూరు చేయడం అయింది. ఇప్పుడు మనకి టిడ్కో హౌసింగ్ మీద మొన్న అభ్యర్థన మేరకు లఘు చర్చ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇది ప్రారంభిద్దాం. లెవెన్ ఫార్టీ ఫైవ్ ఉంది. ఎవరైనా భోజనాలు వెళ్కుంటూ ఉండ ఉంటే మంచిది, లేదంటే వెళ్దామంటే అలాగే వెళ్ళండి అక్కడ. ఓకే ఓకే ఈ చర్చను గౌరవనీయులు విష్ణుకుమార్ రాజు ప్రారంభిస్తారు.
అధ్యక్ష అధ్యక్ష
ఇవాళ లిస్టు కూడా లిస్టు చూడండి, లిస్ట్ రాజుగారు లిస్టు కూడా చాలా ఎక్కువ వచ్చింది.
టైం చెప్పండి అధ్యక్ష.
అరే రోజు కాదు, ప్రజల గురించి అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
అవునండి, మంత్రి గారు మంత్రి మంత్రి
రాజుగారు, అందరిది ఒకే సబ్జెక్ట్ ఇది. దయవుంచి సభ్యులందరూ కూడా రిపీట్ చేయకూడదు. ఒక సభ్యుడు కవర్ చేసింది ఇంకో సభ్యుడు రిపీట్ చేయకుండా వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు చెప్తూ కొత్త పాయింట్లు చెప్తే టైం కూడా కలిసి వస్తుంది, ఉపయోగపడుతుంది.
సార్
దయవుంచి సభ్యులందరూ కూడా చెప్పిందే చెప్పకుండా ఒక సభ్యుడు మాట్లాడిందే మళ్ళీ మాట్లాడకుండా చేస్తే బాగుంటుందనేది ఒక సలహా ఇస్తున్నాను అధ్యక్ష.
సార్ వస్తారు కదా, ఈ వర్షం చెప్పండి. స్టార్టింగ్ స్టార్టింగ్ చేయాలి కదా, బ్యాట్స్ స్టార్టింగ్ బ్యాట్స్మెన్.
కేంద్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు అధ్యక్ష, ఇళ్లు శాంక్షన్ చేసింది. చెప్తాను చెప్తాను అధ్యక్ష, ఒక గంట సమయం ఇవ్వండి.
Okay okay రాజు గారు స్టార్ట్ చేయండి. గంట గంట ఎక్కడండి, చూడండి.
గంట, one hour please, one hour అధ్యక్ష, గంట eleven forty five twelve forty five మధ్య
కాదు, మీరు న్యాయమైన చర్చ చేయండి
న్యాయంగా న్యాయంగా వన్ అవర్ ఇవ్వండి అధ్యక్ష. ఇది రాష్ట్ర ప్రజలందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించిన విషయం అధ్యక్ష, బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన విషయం.
మంత్రి గారు.
జగన్మోహన్ రెడ్డి అత్యంత దారుణమైన దోపిడీ చేసిన వ్యవహారం అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నేతలు మీరు కూడా వినండి, సిగ్గుతోటి చస్తారు విన్న తర్వాత. అధ్యక్ష, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి అనే ఉద్దేశంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని చెప్పి ఇల్లు నిర్మాణం చేసుకోవచ్చు. ప్రతి రాష్ట్రంలో కూడా ఎవరికి ఎన్ని ఇళ్లు కావాలో అన్ని ఇళ్లు కూడా మేము సమకూరుస్తాము, కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వటమేతో పాటు ప్రతి ఒక్క ఇంటికి కూడా లక్షన్నర రూపాయలు సబ్సిడీ ఇస్తామని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హామీ ఇచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి అధ్యక్ష, అప్పుడు మనందరూ కలిసి ఉన్నాం. Telugu Desam party, Bharatiya Janata party, Janasena support తోటి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కలిసి ఉన్న సమయంలో అధ్యక్ష, ప్రధానమంత్రి గారు ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క ఇళ్లు మన ఆంధ్ర రాష్ట్రానికి కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఆంధ్ర రాష్ట్రానికి కేటాయిస్తే అత్యంత అధికంగా ఏక ఒకే ఒక్కసారి ఇంత పెద్ద ఎత్తున కేటాయింపుల్లో రాష్ట్రంకి, ఆంధ్ర రాష్ట్రానికి అత్యధిక స్థానం ఇచ్చి దేశంలో ఇతర రాష్ట్రాలకి కూడా లేనటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శాంక్షన్ చేసినందుకు అధ్యక్ష ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు Chandrababu నాయుడు గారు అధ్యక్ష. అట్లాగే మన మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు గౌరవనీయులైన నారాయణ గారు ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఐదు లక్షల ఇళ్లకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఐదు లక్షల ఇళ్ళకి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చి ఆంధ్ర రాష్ట్రము కూడా సైటు స్థలం ఉచితంగా ఇచ్చి మళ్ళీ ఇంకొక లక్షన్నర రూపాయలు సబ్సిడీగా ఇస్తూ కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే సబ్సిడీ ఇచ్చిందో అదే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము కూడా లక్షన్నర రూపాయలు సబ్సిడీ ఇచ్చింది అధ్యక్ష. అంటే ఒక్కొక్క లబ్ధిదారుడికి ఎంతో తెలుసా అధ్యక్ష, మూడు లక్షల రూపాయలు ఉచితంగా ఆంధ్ర రాష్ట్రము కేంద్ర ప్రభుత్వము ఉచితంగా ఇస్తుంది అధ్యక్ష. ఇది ఒక్కటే కాకుండా స్థలము కూడా ఉచితంగా ఇచ్చింది అధ్యక్ష. మొత్తం నిర్మాణ బాధ్యతలు కూడా ఏపీ టిడ్కో సంస్థ ద్వారా నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష. దానికి మంత్రివర్యులు కూడా నారాయణ గారు అధ్యక్ష. నారాయణ గారు ఎంత త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి కాంట్రాక్టర్స్ ని తోమేసేవారు అధ్యక్ష. విపరీతంగా తొందరగా కంప్లీట్ చేయండి, లబ్ధిదారులకి మనం ఇల్లు ఇవ్వాలి, చేకూర్చాలనే ఉద్దేశంతో ఆ వారు చేసిన ప్రయత్నము ఎంతో అద్భుతమైన ప్రయత్నం చేశారు అధ్యక్ష. అధ్యక్ష, దీంట్లో ఒక్క విషయం ఉందా ఉంది అధ్యక్ష. ఏదైతే ఐదు లక్షల ఇల్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చిన తర్వాత నాలుగు లక్షల యాభై నాలుగు నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఆరు ఇల్లు ఏడు వందల ఆరు ఇల్లు అధ్యక్ష, దానికి గ్రౌండ్ చేయడం జరిగింది అధ్యక్ష. టెండర్లు పిలవటం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, I'm repeating, ఎందుకంటే ప్రజలందరూ కూడా వినాలి. జగన్మోహన్ రెడ్డి దయచేసి మీరు టీవీలు పెట్టుకుని చూడండి, మీ వైఎస్ఆర్ సిపి నాయకులందరూ కూడా చూడండి దయచేసి. టెండర్లు గౌరవ ముఖ్యమంత్రి గారు నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఆరు ఇళ్లకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి అనే ఉద్దేశంతో టెండర్లు పిలిస్తే, తర్వాత ఇది కేవలం ఓన్లీ టిడ్కో అర్బన్ హౌసింగ్ గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష. తర్వాత గ్రౌండ్ అయినవి అంటే టెండర్ల పిలిచారు, స్థలములు ఫైనలైజ్ చేసి గ్రౌండ్ చేసిన ఇల్లు అధ్యక్ష మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు ముప్పై రెండు ఇల్లు అధ్యక్ష. మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు ఇల్లు ఇల్లు గ్రౌండ్ అయినాయి అధ్యక్ష. గ్రౌండ్ అయినాయి, కన్స్ట్రక్షన్ కూడా మొదలుపెట్టారు అధ్యక్ష. ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ మొదలుపెట్టినవి రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై ఇళ్ళు అధ్యక్ష. అధ్యక్ష, చాలా మట్టుకు నిర్మాణం అయిపోయిన తర్వాత ఈ దిక్కుమాలిన జగన్మోహన్ రెడ్డి, I'm repeating, దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి, నా ఎస్సీలు, నా బీసీలు, నా వాళ్ళు ఓరి నాయనో ఎన్ని ఎన్ని మాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అధ్యక్ష ఏమి చేశాడో తెలుసా అధ్యక్ష? సిగ్గుతోటి చావాలి. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఓట్లు వేసిన వాళ్ళు కూడా తల దించుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అత్యంత దారుణంగా దుర్మార్గంగా రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఇళ్లని ఆఫ్ చేశాడు అధ్యక్ష. క్యాన్సిల్ చేసిన ఘనత ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనే కూడా లేనటువంటి విధంగా ఇల్లు ఇస్తాము, ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళ అప్లికేషన్స్ కొన్ని లక్షల మంది దగ్గర నుంచి తీసుకుని లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు, యాభై వేలు, పాతిక వేలు డబ్బులు ఇచ్చిన తర్వాత ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి క్యాన్సిల్ చేసిన ఇల్లు ఎన్నో తెలుసా అధ్యక్ష? రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఇల్లుని, మూడు వందల అరవై ఇల్లుని క్యాన్సిల్ చేసేసి అత్యంత దారుణంగా పనిచేశాడు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఫైనల్ గా ఇల్లు అంటే కేంద్ర ప్రభుత్వము ఏడు లక్షల సుమారు ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క ఇల్లు ఇస్తే, రాష్ట్ర ప్రభుత్వము Chandrababu నాయుడు గారు ఐదు లక్షల ఇల్లుకి శాంక్షన్ ఇస్తే, టెండర్స్ పిలిచింది నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఆరుకి ఇల్లుకి టెండర్లు పిలిస్తే, ఆఖరికి ఫైనల్ గా కంటిన్యూ అయిన ఇల్లు రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై ఇళ్ళు మాత్రమే అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, అక్కడి నుంచి ప్రభుత్వం మారిన తర్వాత ఇంకా పడిన బాధలు అధ్యక్ష మామూలు బాధలు కాదు అధ్యక్ష. ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో కాంట్రాక్టర్స్ కి పేమెంట్లు మొత్తం అన్ని స్టాప్, బంద్ చేస్తాడు అధ్యక్ష. ఏదైతే ఇళ్లకి మంచి సదుపాయాలు ఉండాలి అనే ఉద్దేశంతో మన గౌరవ మంత్రివర్యులు దానికి ఏదైతే షింక్ ఉంటుందో కిచెన్ ప్లాట్ఫామ్స్ కానీ దాన్ని గ్రానైట్ సింక్ కింద మార్చారు, నార్మల్ కాంక్రీట్ సింక్ బదులు. అట్లాగే కబోర్డ్స్ పెట్టించారు అధ్యక్ష. అట్లాగే ఈడబ్ల్యూసి క్లాజెట్లు పెట్టించారు. ఇది ఒక్కటే కాకుండా ఇంటర్నల్ పెయింటింగ్, వైట్ వాష్ ఉంటే వైట్ వాష్ కాదు ఓబిడి పెట్టాలని చెప్పి ఉద్దేశంతో, మంచి సదుపాయాలు ఇవ్వాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో గంట టైప్ అధ్యక్ష, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మంచి సదుపాయాలను ఇవ్వాలి ఇవ్వాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఎక్స్ట్రా ఐటమ్స్ కంప్లీట్ చేయించిన తర్వాత ప్రభుత్వము మారిపోయింది అధ్యక్ష. దురదృష్టవశాత్తు మారిపోయింది. మారిన తర్వాత పని చేద్దామనుకుంటే డబ్బులు లేవు, కాంట్రాక్టర్స్కి పేమెంట్లు ఆపేశాడు. ఆఫ్ చేసి ఏదైతే ఇల్లుని అన్ని కట్ చేసేసి, అరే సార్ మేము పనులు చేసాము, కనీసము ఈ పేమెంట్లు కన్నా చేసిన పనుల కన్నా డబ్బులు ఇవ్వండి అంటే మేము డబ్బులు ఎందుకు ఇస్తాం, మీరు Chandrababu నాయుడు గారు హయాంలో చేశారు, ఆయన్ని వెళ్ళి అడగండి అని చెప్పి ఎటకారంతో మాట్లాడిన మంత్రివర్యులు ఈసారి మాటలు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అరే, ఒక ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం నెక్స్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంటిన్యూ చేయవలసిన మినిమం ఇంగిత జ్ఞానం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి, ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, పొలిటికల్ వ్యవహారం కూడా తెలియకుండా, ఏమీ అనుభవ శూన్యుడైన మనిషి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన మలాన సర్వనాశనం అయిపోయారు అధ్యక్ష. కాంట్రాక్టర్స్ కాంట్రాక్టర్సే కాదు, బెనిఫిషరీస్ మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఇల్లు కావాలి, ఎప్పుడు వస్తుందా ఇల్లు అనుకున్న వాళ్ళకి కూడా ఇల్లు లేనటువంటి పరిస్థితి అధ్యక్ష. Chandrababu నాయుడు గారు సమయంలో ఏదైతే ఇళ్ళకి టోటల్ గా ఎవరెవరికి ఇల్లు ఇవ్వాలో అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. వాళ్ళకి టెక్నికల్ గా కూడా అలాట్మెంట్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మీరు అప్పుడే బెల్ కొట్టేస్తారు అధ్యక్ష.
అప్పుడే బెల్లంటే ఇరవై ఐదు మంది ఉన్నారు రాజు గారు.
అరే వన్ అవర్ నేను ఇందాక పర్మిషన్ తీసుకున్నాను అధ్యక్ష.
అంతా మీరే మాట్లాడితే వాళ్ళకి కూడా అవకాశం ఉండాలిగా.
అధ్యక్ష ఇంకా మొదలు మొదలు పెట్టలేదు,
ఇరవై ఐదు మంది ఉన్నారు.
వన్ అవర్ చెప్పారు అధ్యక్ష.
వన్ అవర్ మీకు కాదు, ఇరవై ఐదు మంది ఉన్నారు.
అరే బాబు, నేను ఇంకా వన్ వన్ పర్సెంట్ కూడా కంప్లీట్ కాలా
ఇరవై ఐదు అయితే కుదరదు. ఇంకా ఇరవై ఐదు మందికి వన్ అవర్లో కంప్లీట్ చేయాలన్నారు. వన్ అవర్ మీకు ఇవ్వలేదు రాజు గారు, వన్ అవర్ అందరికీ కల్పించారు. దయచేసి అర్థం చేసుకోండి. కరెక్టే, వీళ్ళు గొడవ చేస్తారు.
అధ్యక్ష. ఇది మాటలు కాదు అధ్యక్ష, ఇదంతా ఆవేదన, రాష్ట్ర ప్రజల ఆవేదన అధ్యక్ష. రాష్ట్ర ప్రజల ఆవేదన, కన్నీరు కార్స్తూ బాధలు పడుతున్న వాళ్ళ గురించి సభకి తీసుకురాకపోతే నీకు ఎట్లాగా అధ్యక్ష? దయచేసి
మీ బాధ అందరూ కూడా చెప్తారు, అది మీ ఒక్కరి బాధ కాదు, అందరి బాధ.
అందరి బాధ నేను నేను స్టార్ట్ చేసినప్పుడు అధ్యక్ష, స్టార్ట్ చేసినప్పుడు ఇవ్వాలి అధ్యక్ష టైము.
ఐదు నిమిషాల్లో చెప్పండి,
మీరు అందరినీ ఓటింగ్ తీసుకోండి అధ్యక్ష, ఓటింగ్ తీసుకోండి
ఇస్తారు. కానీ ఇంకొక ఐదు నిమిషాల్లో ఒంటి గంటలోపు అవ్వాలి.
అధ్యక్ష. జీరో అవర్ కాదు ఇది
అధ్యక్ష. ప్రపోజ్ చేసిందే ఆయన అధ్యక్ష, ఇచ్చి ప్రపోజ్ చేసిందే ఆయన అధ్యక్ష.
అధ్యక్ష, ప్రపోజ్ చేసింది నేను అధ్యక్ష. దయచేసి
ఒక అరగంట ఒక అరగంటనే ఇవ్వండి అధ్యక్ష.
అధ్యక్ష, ఒక హాఫ్ అన్ అవర్లో క్లోజ్ చేస్తాను అధ్యక్ష. దయచేసి ఇది very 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 serious issue, very very serious issue. Jaganmohan Reddy
For everyone this is the serious issue, everyone wanted to deal with it. So you take some minimum time, but if you want to take entire one hour, then uh, the list handed over to me would be a waste. దయచేసి me bullet పాయింట్లు చెప్పండి.
okay అధ్యక్ష, I I I will I will okay I will be very brief and short.
And sharp.
I will be very brief and short.
I be very brief and short. ప్రజల ఆవేదన చేసేటట్టు మీకు తెలిసేటట్టు నేను చేయవలసిన బాధ్యత ఉంది అధ్యక్ష. ముందు కాంట్రాక్టర్స్ది, తర్వాత ప్రజలది చెప్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే కాంట్రాక్టర్స్ ఎంతమంది సూసైడ్ చేసుకున్నారో తెలుసు అధ్యక్ష. నలభై మూడు మంది కాంట్రాక్టర్స్ సూసైడ్ చేసుకుని ఆత్మహత్యలు చేసుకున్నారు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఎందుకు చేసుకున్నారో తెలుసా? పనులు చేసిన తర్వాత డబ్బులు ఇవ్వకుండా అప్పుల పాలైపోయి మొత్తం ఎక్కడ బ్యాంకులోంచి లోన్స్ కూడా పుట్టకుండా నానా బాధలు పడుతూ, అరే ఈ భూమి పైన ఈ జగన్మోహన్ రెడ్డి అనే మనిషి ఉన్నంత కాలము ఈ రాష్ట్రము సర్వనాశనం అయిపోతుందనే ఉద్దేశంతో నలభై మూడు మంది కాంట్రాక్టర్స్ ఆత్మహత్య చేసుకున్నారు అధ్యక్ష. నేను కాంట్రాక్టర్ గానే పనిచేస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థలో నేను పనిచేస్తున్నాను అధ్యక్ష. కానీ ఎప్పుడు ఇన్ని రాష్ట్రాల్లో పనులు చేశాను కానీ ఇంత దారుణమైన దుర్మార్గపు రాక్షస ప్రభుత్వం దగ్గర పని చేయలేదు అధ్యక్ష. పని చేసిన తర్వాత జరుగుతున్న తిప్పలు ఏంటో, బాధలు ఏంటో తెలిసినాయి అధ్యక్ష. అందుకే కాంట్రాక్టర్స్ నలభై మూడు మంది సూసైడ్ చేసుకున్నారు. కానీ నాకు కొంత గుండె ధైర్యం ఎక్కువ. అందుకే నా నేనున్న పరిస్థితిలో అయితే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి పెట్టిన బాధలతో అయితే పది సార్లు సూసైడ్ చేసుకోవాలి, పది సార్లు సూసైడ్ చేసుకోవాలి అధ్యక్ష నాలాంటి వ్యక్తి. కానీ నాకు ఐదు సంవత్సరాలు ఐదు సార్లు హార్ట్ అటాక్ వచ్చిన బతికిన వ్యక్తిని నేను. నాకు గుండె ధైర్యం ఎక్కువ కాబట్టి నేను ఈరోజు ఇక్కడ అసెంబ్లీకి వచ్చి తమరి ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తున్నాను అధ్యక్ష. దయచేసి పిలిపించండి జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డిని పిలిపించవలసిన బాధ్యత మీద ఉంది అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి మేము ఎన్ని పడి పన్నెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆంధ్ర రాష్ట్రము స్వర్ణ యుగం జరిగింది అధ్యక్ష. పద్నాలుగు నుంచి రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు స్వర్ణ యుగం అయితే, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాక్షస పరిపాలన జరిగింది అధ్యక్ష. రాక్షస పరిపాలనలో ప్రతి ఒక్కరూ సఫరర్స్ అయ్యారు అధ్యక్ష. సరే అధ్యక్ష, మీరు టైం ఇవ్వట్లేదు కాబట్టి తగ్గించిస్తున్నారు కాబట్టి అధ్యక్ష, టెండర్స్ లో కాంట్రాక్టర్స్ టెండర్స్ లో అధ్యక్ష ఏదైతే రెండు కండిషన్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒకటి జీవో నెంబర్ థర్టీ ఫైవ్, రెండోది జీవో నెంబర్ నైన్టీ ఫోర్ అధ్యక్ష. జీవో థర్టీ ఫైవ్ ఏంటంటే అధ్యక్ష, ఎప్పుడైతే రేట్లు ఎస్ఎస్ఆర్ రేట్లు ఎస్ఓఆర్ రేటు పెరిగిందో నెక్స్ట్ ఇయర్ కూడా పెరిగితే ఆ difference in cost five percent తగ్గించి బ్యాలెన్స్ పేమెంట్ ఇస్తారు అధ్యక్ష. అట్లాగే జీవో థర్టీ ఫైవ్ అయితే జీవో థర్టీ ఫైవ్ అయితే అధ్యక్ష, మిగిలిన ఐటమ్స్కి ఏదైతే రేట్లు పెరిగినాయో అంటే టైల్స్, తర్వాత ఇంకా అదర్ మెటీరియల్స్, అది జీవో థర్టీ ఫైవ్ కింద మాకు పేమెంట్ కాంట్రాక్టర్స్కి ఇస్తారు అధ్యక్ష. అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే అధ్యక్ష, ఈ టెండర్స్ అన్నీ కూడా ఏపీ టిడ్కోలో రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో ఆ ఎస్ఎస్ఆర్ ప్రకారము టెండర్స్ పిలిచారు అధ్యక్ష. ఎగ్జాంపుల్ చెప్తున్నాను అధ్యక్ష, ఒక స్టీలు టన్నుకి అప్పుడు ఎస్టిమేట్ ప్రకారము ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఆరు రూపాయలు అధ్యక్ష. తర్వాత వర్క్స్ కంప్లీట్ చేసింది రెండు వేల పద్దెనిమిదిలో అయింది, రెండు వేల పంతొమ్మిదికి మెజారిటీ వర్క్స్ అయిపోయినాయి. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదికి మెజారిటీ వర్క్స్ అయినప్పుడు అధ్యక్ష, రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో అధ్యక్ష ఈ డిపార్ట్మెంట్ వారు ఫిక్స్ చేసిన rate, board of chief engineers fix చేసిన రేటు నలభై నాలుగు వేల రూపాయలు స్టీల్ అధ్యక్ష పెర్ టన్ను. అంటే పాతది రెండు ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఆరు, ఇప్పుడు పెరిగిపోయింది నలభై నాలుగు వేల అధ్యక్ష. అంటే ఆ సంవత్సరంలో చేసిన పనికి, ఆ నెలలో చేసిన పనికి అధ్యక్ష ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఆరు రూపాయలు ఎక్స్ట్రా అయిపోయింది కాబట్టి, కాంట్రాక్ట్ లో కండిషన్ ఉంది కాబట్టి ఆ డిఫరెన్స్ పే చేయాలి అధ్యక్ష. దాన్నే జీవో నెంబర్ నైన్టీ ఫోర్ కింద పే చేయాలి అధ్యక్ష. ఇంక్రీజ్ ఎంతో తెలుసా అధ్యక్ష? యాభై fifty point six five percent అధ్యక్ష. అట్లాగే రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో కూడా నలభై నాలుగు వేలే ఉంది అధ్యక్ష. రెండు వేల ఇరవై ఏప్రిల్లో నలభై వేలు ఉంది అధ్యక్ష. అంటే తగ్గిపోయింది రేటు. తగ్గిన తర్వాత ఎంత అయితే తగ్గిందో అది డిడక్ట్ చేయాలి అధ్యక్ష. రెండు వేల ఇరవై ఒకటిలో ఏప్రిల్లో యాభై నాలుగు వేల రూపాయలు అయింది అధ్యక్ష. కానీ వచ్చిన పేమెంట్ ఎంతో తెలుసు అధ్యక్ష? కేవలం ఇరవై తొమ్మిది వేల రూపాయలు రెండు వందల ఆరు ఆరు ప్రకారమే పేమెంట్ ఇచ్చేవారు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జీవో నైన్టీ ఫోర్ అప్లై చేయలేదు. తర్వాత దాని డిఫరెన్స్ అంటే యాభై నాలుగు వేల రూపాయలతోటి డబ్బు కొని స్టీల్ కొని మన బిల్డింగ్లు కడితే పెర్ టన్నుకి లాస్ అయిపోయేది ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఏడు వందల తొంభై నాలుగు రూపాయలు అధ్యక్ష. పర్సంటేజ్ ఆఫ్ లాస్ ఎంతో తెలుసు అధ్యక్ష? Eighty four point eight nine percent అధ్యక్ష. అట్లాగే రకరకాల ఇబ్బందులకి గురైనప్పటికీ రెండు వేల ఇరవై మూడులో పేమెంట్లు ఇవ్వనప్పటికీ కూడా కాంట్రాక్టర్స్ పనిచేయడం జరిగింది అధ్యక్ష. పేమెంట్లు ఇవ్వనప్పటికీ కూడా అప్పుడు స్టీల్ రేటు అరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెట్టి స్టీల్ కొని మనం బిల్డింగ్లు కడితే వచ్చిన పేమెంట్ ఎంతో తెలుసా అధ్యక్ష? ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఆరు రూపాయలు. ఏదైతే nineteen two thousand sixteen seventeen రేట్లు ఉన్నాయో ఆ రేట్ల ప్రకారమే, అంటే ముప్పై ఐదు వేల రూపాయలు పెర్ టన్నుకి లాస్ అధ్యక్ష. ఇంత లాసులు భరిస్తూ కూడా కాంట్రాక్టర్స్ పనిచేయటం జరిగింది అధ్యక్ష. మేమే మేమే సత్యనారాయణపురము, అనకాపల్లి, రాతి చెరువు, అగనంపూడిలో బిల్డింగ్లు కట్టి అందరికీ కూడా రెండు సంవత్సరాల క్రితమే బిల్డింగ్స్ కట్టిన తర్వాత రెండు సంవత్సరాల క్రితమే బెనిఫిషరీస్ కి కూడా హ్యాండ్ ఓవర్ చేసేస్తే కనీసము ఈ డబ్బులన్నా వస్తాయనే ఉద్దేశంతో బ్యాంకుల్ని బతిమాలి కోట్లాది రూపాయలు, యాభై కోట్లు ఒక బ్యాంక్, ఇంకో బ్యాంక్ ముప్పై కోట్లు, మొత్తం మీద నూట ఇరవై కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి ఇక్కడ ఇక్కడేమో బిల్డింగ్స్ కంప్లీట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పేమెంట్లు ఇవ్వడు. అధ్యక్ష, నా ఒక్కడికే రావాల్సింది ఎనభై నాలుగు కోట్ల అరవై ఐదు లక్షలు ఉంది. ఇదేదో ఇవాళ పెట్టింది కాదు, రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా నలభై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వకుండా ఆఫ్ చేస్తాడు. ఎందుకో తెలుసా అధ్యక్ష? ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి మాట్లాడిన వ్యక్తి నేను అని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఎక్కడైతే అన్యాయం జరిగితే అన్యాయాన్ని ఎదిరించే దాంట్లో నేను కూడా భాగస్వామి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించటానికి, ఇక్కడ రాకుండా చేయటానికి అని చెప్పి మీకు కూడా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
So మీ గురించి అందరికీ మానేశారు.
ఇది ఒక్కడే కాదు అధ్యక్ష, నా గురించి సెల్ఫ్ గురించి కాదు, కాంట్రాక్టర్స్ ని ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడో తెలియజేయాలని కాబట్టి నేను ఈ విషయం మీకు చెప్తున్నాను. లేకపోతే నాకేదో కిరీటం కావాలని కాదు అధ్యక్ష. అధ్యక్ష, మాలాగే ఎంతో మంది కాంట్రాక్టర్స్ ఎంతో మంది కాంట్రాక్టర్స్ పేమెంట్లు లేక ఇబ్బందులకి గురై నానా బాధలు పడుతూ ఉంటే అధికార యంత్రాంగం కూడా ఏదైతే G O number ninety four thirty five contract లో క్లాజెస్ పెట్టారు, కాంట్రాక్ట్ లో క్లాజెస్ పెట్టిన ఇంప్లిమెంట్ చేస్తారనే భావనతోటి కాంట్రాక్టర్స్ టెండర్స్ కోట్ చేశారు. అందులో Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నారాయణ గారు మంత్రివర్యులుగా ఉన్నప్పుడు టెండర్స్ లో పెట్టిన కాంట్రాక్ట్ లో పెట్టిన క్లాజెస్ ని కూడా ఇంప్లిమెంట్ చేయకుండా చేసిన పనిది కేవలం దుర్మార్గపు ప్రభుత్వము, పాత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇంతవరకు ఇప్పుడు ఇంతవరకు కంప్లీట్ అయిన బిల్డింగ్స్ ఈ రోజుకి యాభై ఏడు వేల నలభై ఇళ్ళు అధ్యక్ష. అంటే ఏదైతే ఏదైతే Chandrababu నాయుడు గారు ఐదు లక్షల ఇల్లుకి అని అనుకుంటే ఈ రోజు కేవలం యాభై ఏడు వేల నలభై ఇళ్ళు మాత్రమే కంప్లీట్ అయ్యి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయినాయి అధ్యక్ష. ఈ యాభై ఏడు వేల్లో నేను ఇందాక చెప్పింది సత్యనారాయణపురము, అలుగా అనకాపల్లిలో ఉంది అధ్యక్ష. రాతి చెరువు అగనంపూడి కూడా ఈ కంప్లీట్ గా బెనిఫిషరీస్ కూడా దిగిపోయి రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా పేమెంట్లు రాకుండా రాకుండా ఏడుస్తున్న మనుషుల్లో మేము ఒకళ్ళం అధ్యక్ష. అధ్యక్ష, ఇంకా బ్యాలెన్స్ బ్యాలెన్స్ కంప్లీట్ చేయవలసినవి చాలా ఉన్నాయి. ఎప్పటికి కంప్లీట్ చేస్తారో ఏమిటో అనేది మీ మీ ద్వారా నేను గౌరవ మంత్రివర్యులను అడుగుతున్నాం అధ్యక్ష. అట్లాగే కాంట్రాక్టర్స్ కూడా ఎవరైతే ముందుగా పనులు చేస్తారో ఇమ్మీడియట్ గా ఆ పనులకి పనులకి పేమెంట్స్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇది ఒక్కటే కాకుండా అధ్యక్ష, ఏదైతే ఏదైతే లబ్ధిదారులు అధ్యక్ష, లబ్ధిదారులు ఎంత దారుణం అంటే తెలుసు అధ్యక్ష. ఈ జగన్మోహన్ రెడ్డి ఇదిగో అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పిఎంఏవై వైఎస్ఆర్ జగనన్న నగర్ వైఎస్ఆర్ ఆశీస్సులతో వైఎస్ఆర్ ఆశీస్సులతో అన్ని సదుపాయాలతో జగనన్న ఇస్తున్న పక్కా ఇల్లు ఏపీ టిడ్కో. ఏంటి అధ్యక్ష? పక్కా ఇల్లు ఎక్కడ ఇచ్చారు అధ్యక్ష? ట్రై జంక్షన్. ఇది అగ్రిమెంట్ అధ్యక్ష. అధ్యక్ష అగ్రిమెంట్ అందరూ చూడండి, అగ్రిమెంట్. ఈ అగ్రిమెంట్ లో ట్రై జంక్షన్ ఎవరికి అలాట్ చేశారు? నల్లి పద్మ. ఇటువంటి అన్ని కొన్ని వేలు ఉన్నాయి నా దగ్గర. Nalli Padma, survey number fifty by three, fifty by P, గ్రామం ట్రై జంక్షన్, మండలం గాజువాక. పాపం ఇల్లు వచ్చేసింది, ఇల్లు వచ్చేసింది అని అనుకున్నారు ఆవిడ. అక్కడ ఇల్లు చూస్తే ఇల్లు లేవు అధ్యక్ష, ఇల్లే లేదు, ఇల్లే లేదు. ఫౌండేషన్ కూడా అయిన వెంటనే ఆగిపోయింది అధ్యక్ష, డబ్బులు ఇవ్వక. ఇల్లు లేకుండా అగ్రిమెంట్ ఇచ్చి వీళ్ళకి బ్యాంకు ద్వారా లోన్ మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు లోన్ శాంక్షన్ చేయించుకుని ఆ లోన్ని కూడా డైవర్ట్ చేసేసిన దిక్కుమాలిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధ్యక్ష. లోన్ని కూడా డైవర్ట్ చేసేసి ఆ లోన్ని కూడా మళ్ళీ వేరే చోటకి వేరే పనులకి వాడి, ఇదిగో అధ్యక్ష వాళ్ళకి ఏమొస్తున్నాయంటే నోటీసులు అధ్యక్ష. ఒక పక్కన పేద ప్రజలు ఎంతో కష్టంతో యాభై వేలు లక్ష రూపాయలు కట్టిన తర్వాత.